jammalamadugu నియోజకవర్గ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి సి ఆదినారాయణ రెడ్డి రోడ్ జనం నీరాజనం పలికారు. సోమవారం రాత్రి జమ్మలమడుగు పలగాడి వీధిలో జరిగిన రోడ్ షో సందర్భంగా ఆయనకు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, జమ్మలమడుగు నియోజకవర్గాన్ని నేను అభివృద్ధి చేసి ఉంటే నాకు ఓటు వేయమని అన్నారు. అలాగే ఎంపీ అభ్యర్థి భూపేశ్ రెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇటువంటి వాళ్ళు అవసరమా? ఫ్యాక్షన్ వద్దు, ఫ్యాషన్ ముద్దు అని చెప్పి ప్రతి ఒక్కరికి road, pension, gas connection, ration card, anganwadi, school building, municipality చేసిన తర్వాత ఊరు బయట టిడ్కో హౌస్ కట్టించేది నిజమా కదా? పెన్నా బ్రిడ్జి కట్టేది నిజమా కదా? చుట్టూ రింగ్ రోడ్డు వేయించేది నిజమా కదా? రాళ్ళగుంట రోడ్డు వేయించేది నిజమా కదా? నేషనల్ హైవే చేపించేది నిజమా కదా? ముదురు రోడ్డు నేషనల్ హైవే చేపించేది నిజమా కదా? కర్నూలు రోడ్డు పికప్ చేసేది నిజమా కదా? ధరలు, భూముల ధరలు పెంచేది నిజమా కాదా? పేదలను దృష్టిలో పెట్టుకొని పనిచేసినా కాదా? చేసింటే నాకు ఓట్లేయండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. మంచి చేసేవాళ్ళమా, చెడు చేసేవాళ్ళమా? నేను అన్ని శాస్త్రాలను, ధర్మశాస్త్రాలంతా నేను హిందూ ధర్మము అని అనుకుంటారు. ఒక్క హిందూ ధర్మే కాదు, ముస్లిం ధర్మం, ఇస్లామిక్ ధర్మం, క్రిస్టియన్ ధర్మము పాటించే వ్యక్తిత్వం ఉన్నవానే కదా మీరు ఆలోచించమని చెప్తున్నా. అన్ని మతాలు గొప్పవి, ఒక్కరికి మించిన మతాలు ఒకరికి గొప్పవి. అన్ని మతాలను సామరస్యంగా చూడడమే ఆదినారాయణ రెడ్డి యొక్క మనస్తత్వం అన్న విషయం మీకు తెలుసా లేదా? మీరందరూ నమ్ముతారు లేదా? అభివృద్ధి చేసేవానే వీళ్ళ మాదిరి దోపిడీ చేసేవానే? మనకి గట్టిగా చెప్పాలా, అభివృద్ధి చేస్తానా దోపిడీ చేస్తానా? దోపిడీ చేసే సుధీర్ రెడ్డిని సాగనంపానా లేదా? బాబు మీరు పూర్తి కానీ మా కళ్ళ కొడతాయి, కళ్ళ కొడతాయి మా, దయచేసి వద్దు వద్దు. దానివల్ల నేను కళ్ళకు ఒకటి రెండు సార్లు దెబ్బ తగిలింది. మళ్ళీ నేను జగనన్న మాదిరి ఇక్కడ దెబ్బ తగిలితే నేను కట్టు కట్టుకోవాలా? అయితే ఒకటే చెప్తున్నా ఇస్లామిక్ సోదరులకు, మీ అందరి మీద మీకు అల్లా మీద ఎంత ప్రేమ ఉందో అంతకంటే నాకు ప్రేమ ఉందనే విషయం ఆ అల్లా సాక్షిగా చెప్తున్నా. నా మీద నమ్ముతారు లేదా? నా మీద నమ్ముతారు లేదా? దుష్ప్రచారం చేస్తారు లేదా? దుష్ప్రచారం చేస్తారు లేదా? అట్లే క్రిస్టియానిటీ మీద కూడా నాకు నమ్మకం ఉందే లేదా? నేను మొన్న క్రిస్టియన్స్ వాళ్ళకు కూడా చెప్పిన, అసలు ప్రపంచంలోనే కరుణామయుడు ఎవరంటే యేసుక్రీస్తు. అందరికంటే గొప్పవాడు ఎవరంటే ఆల్ అల్లా అంటే నాకు ఒక ఆయన ఇక్బాల్ అని వస్తున్నాడు ఇక్కడికి కూడా, ఐపీఎస్ ఆఫీసర్, మన ఊరి వాడు. ఆయన చెప్పినాడు అల్లా అంటే ఏఎల్ఎల్ ఏహెచ్ అంటే అందరి వాడు అని, ఆల్ అని. కాబట్టి నేను నమ్మిన సిద్ధాంతం మీ సిద్ధాంతాన్ని నమ్ముతున్నా, క్రిస్టియానిటీ సిద్ధాంతం నమ్ముతున్నా, అన్ని మతాల ధర్మం నమ్ముతున్నా. నన్ను నమ్ముతారు లేదా? ఫస్ట్ నన్ను నమ్ముతారే చేతులు ఎత్తండి. Vote for.